అమ్మ, ఇప్పుడు మీరు అన్నారు కదా మార్గశిర మాసంలో ప్రతిదీ ప్రత్యేకమైంది అని.
అవునవును.
అంటే ఏ రోజు ముఖ్యమైన దినాలు, ఆ రోజు ఏ విధంగా పూజ చేయాలి ఒక్కసారి చెప్తారా?
మొదటిది మనం మొదట్లోనే మన పోలీ పాడ్యమి అయిపోయింది.
అవును.
అయిపోయిన తర్వాత పంచమి వచ్చింది. ఈ పంచమి తిథిని నాగపంచమిగా విశేషంగా మనం పూజ చేసుకోవటం జరుగుతుంది. ఈ పంచమి రోజున నాగాలకి ఆరాధన గనక చేసుకుని విశేషంగా పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు, ధూపదీప నైవేద్యాలు గనక చేసుకుంటే ఎవరికి ఎక్కువ ఫలితాలు ఉంటాయంటే, ఏదైనా ప్రారంభ కార్యక్రమాలు అంటే నూతన గృహ శంకుస్థాపనలు కానీ, నిర్మాణాలు చేపట్టడం కానీ, పెద్ద పెద్ద ప్రాజెక్టుల పనులు కానీ, లేకపోతే వ్యాపార సంస్థలు మొదలుపెట్టుకోవటం కానీ, అట్లాగే ఏవైనా సరే విభిన్నమైన ఏదన్నా నూతనంగా మనం ప్రారంభించే కార్యక్రమాలన్నిటికీ ఈ నాగ ఈ పంచమి రోజున కనుక మనం పూజ చేసుకుంటే ఆ పనులన్నీ చక్కగా నెరవేరి ముందుకు కొనసాగుతాము అని ఈ పంచమి రోజున పూజ చేసుకోవటం అనేది అంత విశేషం. అందరూ అలా చేసుకుంటే శుభ ఫలితాలు ఉంటాయి. అట్లాగే షష్ఠి తర్వాత రోజున షష్ఠి వస్తుంది. ఈ షష్ఠిని స్కంద షష్ఠిగాను సుబ్రహ్మణ్య షష్ఠిగాను మనం సంవత్సరానికి ఒక్కసారి వచ్చే అద్భుతమైన పండగగా మనం చేసుకోవటం అనేది జరుగుతుందమ్మ. దీన్నే సుబ్బరాయ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం పిలుచుకుంటున్నాం.
అమ్మ, ఇప్పుడు మీరు షష్ఠి సంవత్సరానికి ఒకసారి ఈ షష్ఠి వస్తుంది అన్నారు కదా, స్కంద షష్ఠియా?
అవునమ్మా, స్కంద షష్ఠి, దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బరాయ షష్ఠిగా పిలవటం జరుగుతుంది.
అయితే సుబ్రహ్మణ్య స్వామికి ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నానమ్మా, సుబ్రహ్మణ్య స్వామికి పెళ్లి కాని వాళ్ళైనా లేదంటే పిల్లలు పుట్టని వాళ్ళైనా ఆ సుబ్రహ్మణ్య స్వామిని వేడుకుంటే ఖచ్చితంగా జరుగుద్ది అని అంటారు. మరి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఏ విధంగా పూజించాలి?
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అనేది మన సంస్కృతి సాంప్రదాయాల్లో మనకి జీర్ణించకపోయింది. ఎట్లా అంటే సంవత్సరానికి వచ్చే విశేషమైన ఈ నాగాలకు సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంబంధించిన పండగల్లో నాగుల చవితి తర్వాత ఈ సుబ్రహ్మణ్య షష్ఠి మనకు వస్తుంది. మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా ఎట్లా అంటే ఒక జాతరలాగా, ఒక అద్భుతంలాగా చేస్తారు. మలేషియాలో కూడా ఎంత అద్భుతంగానో, మలేషియా దేశం దేశానికి మన ఇటు తమిళనాడు, కేరళ నుంచి, మన మన ఈ ఆంధ్ర, తెలంగాణ నుంచి కూడా మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం అనేది చాలా గొప్పతనం అన్నమాట. మలేషియాలో స్వామి కొండల్లో గృహల్లో వెలిసారమ్మ.
బా మలేషియాలో.
మలేషియాలో చాలా గొప్పది, నేనైతే చూశాను. చాలా చిన్ గుహలు గుహలు గుహలుగా ఉంటారు స్వామి, కొండ మీద ఉంటారు. అంత అద్భుతంగా ఆ కొండలు కూడా ఎలా అంటే ఒక అద్భుతం. మన పుట్ట గనక కింద నుంచి కోవలు కోవలు ఎలా పడుతుందో ఆ పైనుంచి కొండలు కోవలు కోవలుగా ఇలా దిగుతుంది అద్భుతంగా. అంత కొండల్లో విశాలమైన ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతం మధ్యలో స్వామి వెలవటం అనేది చాలా అద్భుతం అన్నమాట. అక్కడ విశేషంగా పాల కావిళ్ళు తీసుకెళ్తాం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
ఆహాహా.
అదొక మొక్కు, కావిడి తప్పకుండా వేసుకుని అటొక బిందె ఇటొక బిందెతో పాలు కావిళ్ళు తీసుకెళ్తాము. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అలా మొక్కుకుంటారేమో మరి నాకైతే తెలీదు, ఆ శూలాలు వేసుకోవటం, బుగ్గలకు కానీ వెనక వీపుకు కానీ శూలాలు దబ్బలాలు గుచ్చుకోవటం, శూలాలే ఎక్కువగా.
ఆహా! ఓకే. ఆ! అవును.
అలా చాలా మంచి గా.
అమ్మో! అట్లా అంటే ఇక్కడ మనకు చాలా కష్టమమ్మా. మనకు ఈజీగా ఉండేలాగా.
కానీ మన ప్రాంతంలో కూడా కొన్ని ఏరియాలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాల్లో చాలా వైభవోపేతంగా అలా చేస్తారు.
అవునవును.
కానీ వాళ్ళకి ఇంత కూడా బాధ కానీ కష్టం కానీ అనిపించదుటమ్మా.
ఆ!
అవి నెత్తులు కారి అది బాధ కానీ కష్టం కానీ అనిపించదు.
అంటే పూర్తిగా లీనమైపోతారు భక్తితో.
అవును, అవును. కొన్ని చోట్ల నిప్పులు తొక్కటం కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలో హోమ గుండ గుండాలు ఏర్పరచుకుని అది కూడా దాటడం అనేది కూడా చేస్తారు.
హ్మ్.
నేను మలేషియాలో చూశాను, చాలా అద్భుతం అన్నమాట. కాబట్టి అంత అద్భుతమైన పండగ. ఈ సంతానలేమితో బాధపడేవాళ్ళు కానీ, ఎవరైనా కొద్దిగా దృష్టిలోపం ఉన్నవాళ్ళు కానీ, చెవిలో చీము కారే వాళ్ళు కానీ, తనకి జాతక సమస్యలు ఏమైనా ఉన్నవాళ్ళు కానీ తప్పకుండా ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం అనేది జరుగుతుంది.
అంటే ఆ రోజు ఉపవాసంతోనుండాలా?
మామూలుగా యథావిధిగా ఉపవాసం ఉండటం, స్వామికి దీక్ష చేయటం.
హ్మ్.
అయితే అక్కడ ఆ క్షేత్రానికి ఒక విశేషం, ఒక బలం ఉంటుంది. ఆ క్షేత్రానికి ఒక ఆచార వ్యవహారాలు ఉంటాయి. దాన్ని కొనసాగిస్తూ వాళ్ళు ఎలా ఆచార వ్యవహారాల్లో కొనసాగుతున్నారో అలా ఈ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అనేది చేయటం అనేది జరుగుతుంది.
ఆ!
సంతానలేమి గురించి ఇలాగే మనం చెవులో చీము కారటం, దృష్టిలోపం గురించి కానీ, జాతక సమస్యలు కానీ ఏమన్నా ఉన్నవాళ్ళు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో భక్తితో కూడా ఈ యొక్క ఆరాధన మనం ఈ స్కంద షష్ఠి రోజున చేసుకోవటం అనేది జరుగుతుంది.
హ్మ్.
అలాగే ఆచరణీయమైనది నాగప్రతిష్ఠా కార్యక్రమాలు కూడా వివిధ ప్రాంతాల్లో ఆచరించుకోవటం కూడా గొప్ప విధి విధానం.
హ్మ్. అవును.
ఇదే రోజున ఆడపిల్లలకి ఎవరికైనా చెవులు కుట్టే విధానం, ఐదో ఏడు మూడో ఏడు వచ్చిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కొంతమంది మగపిల్లలు కూడా కుట్టిస్తారు.
ఓహ్! అవునవును. అవును. అవును.
అయితే ఇదే టైంలో వాళ్ళకి ఐదు ఏళ్ళు మూడేళ్ళు సమయం కనుక వస్తే కనుక ఇదే రోజున పిల్లలకు చెవులు కుట్టించే విధానం, ఆడపిల్లలు ఎవరికైనా ముక్కులు కూడా కుట్టించే విధానాన్ని కూడా ఆచారాన్ని కూడా మనం కొనసాగించుకోవటం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.